నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఆపండి. ఆ గణపతి మీద పసుపు గంధం, తర్వాత పసుపు, తర్వాత కుంకుమ వేయండి. గంధద్వారాంధురాదృశామిష్ట పురుషాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీగంధం సమర్పయామి. నాలుగు పక్క ధూపమాఘ్రాపయామి. రెండు అగరబత్తీలు ముట్టియండి. అరే బాబు, కంకణాల బాబు, డబ్బులు కట్టు, ఓ 10 కట్టు.
బబ్లు, ఆ విస్తర్ల కొన్ని
ధూపమాఘ్రాపయామి.
ఆ గ్లాస్ మీద ఉంటాయి చూడు ప్లేట్ల కొన్ని కంకణాలు.
ఇక్కడ ఉంది అమ్మా, ఈ అమ్మాయి ముట్టించేస్తాను. ధూపమాఘ్రా ఉన్నాయా? రైట్. నాలుగు. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ పండు స్వామివారికి చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం పూర్వాపోషణం ఉత్తరాపోషణం సర్వం పరమేశ్వరార్పణమస్తు. జై బోలో గణేశ్వరానికి జై, సిద్ధి గణపతికి జై, బుద్ధి గణపతికి జై, వరసిద్ధి వినాయకుడికి జై. నమస్కారం చేసుకుంటానండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ
తలకాయ ఉంచి మా గణపతి దండం పెట్టండి. ఆ గణపతి బేసిన్ని తూర్పు పక్క కదిలియండి. తూర్పు భాగం తూర్పు పక్క ఇచ్చేసేయండి. యథాస్థానం ప్రవేశం. చూసావా? ఆ చెంబు మీ ముందు పెట్టుకోండి అమ్మాయి. ఆ చెంబులో నీళ్ళు తాగలే కదా అసలు. ఆ చెంబు ముందు పెట్టుకొని దాని గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. గంధద్వారాంధుర, గంధం బొట్టు పెట్టేసి కుంకుమ బొట్టు పెట్టండి. గంధద్వారాం దురాదర్శామిష్ట బొట్టుల దండ తెచ్చారే, ఆ కలశం చుట్టూ చిన్న దండ ఉంటే కలశం చుట్టూ చిన్న పూలు అనుతేసి కలశ దేవతాభ్యో నమః. చిన్నదేశ కలశం చుట్టూ దీపం సమర్పయామి. దండ దండ తీసుకోండి. గజమాలాం సమర్పయామి.
ఆడ ఎల్లో కవర్లో ఉంది చూడు, గర్గమాల పైన మందారమాల.
అంటకపోతే తొండాన్ని కట్టమల. దండేనమ్మా? అదే. గజమాలాం సమర్పయామి.
అది చెయ్యి.
ఆతురాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, కృత్తినే నమః, సుప్రదీపాయ నమః, సుఖనిధయే నమః, సురాధ్యక్షాయ నమః, సురారిఘ్నే నమః, మహాగణపతే నమః, మాన్యాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, లంబజఠరాయ నమః. ఓహం పాపకర్మాహం పాపాత్మాం పాపసంభవ పాహి మాం. మూడు సార్లు తిరిగి ఆగండి. పాహి మాం శరణాగత అన్యథా శరణం నాస్తి త్వమేవ రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో పరమేశ్వరి. మీ కోరికలు ఏమున్నాయో తెలుసుకొని.
జై.
సిద్ధి గణపతికి జై, బుద్ధి గణపతికి జై, వరసిద్ధి వినాయకుడికి జై. పూజింతు వనరంగా ఇరువది ఒక్కపత్రి దానిమ్మ మరువము దర్భ ముస్తుక్రాంత ఉమ్మెత్త దూర్వార ఉత్తరేణు గరకయు మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారు జాజి బల్రక్కసి జమ్మి వావిల తుమ్మి ఆరే మాచీపత్రి మంచి మునగ భాద్రపద శుద్ధ చవితి పట్టపగలు కోరి నిన్ను పూజింతు కొనలు సాగా. పత్రి పెట్టి స్వామివారి చేతులు పాదాలు పట్టుకుని నమస్కారం చేసుకొని ఇది ఏకవింశతి పత్రాన్ని పూజయామి సమర్పయామి. ఓ బొజ్జ గణపయ్య, నీ బంటు నేనయ్య, ఉండ్రాళ్ళ మీదికి బంటు పంపు, కమ్మని నెయ్యైన కడుముద్ద పప్పైన బొజ్జ విరగదిని పులుసు గెలుతూ. పత్రి అయిపోయిన తర్వాత హారతి బిళ్ళలు, నేను వస్త్రాలు కండవాలు కప్పి ఉన్నాయి స్వామివారికి లేవుగా, వెళ్ళేవుగా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే. మీ నలుగురు అద్దుకున్నారా? వాళ్ళు చూపించుకోండి. అరే బాబుకి, బాబు తీసుకో, వాళ్ళు చూపించారు. శివే సర్వార్థ సాధికే వారి. అరే పిల్లగాళ్ళు ఒకళ్ళు రాండిరా. కిందికి పోయి చెప్పు. అక్కడ వరకు పో, అక్కడ వరకు పో, ఏం కాదు. గణపయ్యకు. అమ్మా, మళ్ళీ భోజనం చేసే పని ఉంది కదా, తిన్నది అరగాలి కదా ఫస్ట్. ఇది అరిగితే మళ్ళీ తినొచ్చు. నోటితో మాట్లాడుతున్నట్టు. జై బోలో గణేష్ మహారాజ్కి రైట్, అక్కడ పెట్టమ్మా.
జై.
తర్వాత మంగళహారతి, చిన్నగా మంగళహారతి తయారు చేసుకోండి. ఎవరి కుందులు వాళ్ళు పుట్టించుకోండి. కొబ్బరి ఎందుకు అగరబత్తి నూనెలో ముంచి ముట్టియచ్చురా. మంగళహారతి.
మంగళహారతి అయిన తర్వాత నైవేద్యాలు.
లేదా? మా అక్క కూడా రాసుకొచ్చింది చిట్టి.
మొదలెట్టండి, మొదలెట్టండి.
కొందరు ఇటు కొందరు పట్టుకో.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే,
తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ప్రాణమైన పడతులమమ్మ,
మాంగళ్యం మంచి
ముత్యాల మనసున్న మంజులమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మను ప్రాణంగా తలచితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికెనైన పసుపునే కోరితినమ్మ, నుదుట చిటికెనైన పసుపునే కోరితినమ్మ,
నుదుట కుంకుమనే నూరేళ్ళు
అడిగితినమ్మ.
పడతులకు
ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
పచ్చనైన గాజులే వరమివ్వమ్మ. శంభుడి ప్రియ సఖివే శాంభవి నీవే, శంభుడి ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములను మా కొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరహారతి, కాత్యాయని దేవికి కర్పూరహారతి, మంగళాదేవికి మంగళహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. నిలువునిగా శోభలకు నిత్యహారతి, నిలువునిగా శోభలకు నిత్యహారతి, దేదీప్యముగా వెలిగే దివ్యహారతి. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన మాతవు నీవే.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. ప్రథమ పూజలు నీకయ్యా, ఓంకారనాదం నీకయ్యా, మూషిక వాహన గణపయ్యా, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. ఆపద్బాంధవ గణపయ్యా, విఘ్నాలు తొలగించు వాడవయ్యా, నవరాత్రి పూజలు మై మరచి మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. ఉండ్రాళ్ళు కుడుములు నీకయ్యా, మారేడు మల్లెపూలు నీకయ్యా, గరిక టెంకాయ నీయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య Ganapayya.
బ్రో, ఫుల్ స్క్రీన్ ఎట్లా పెడతారు? Full screen video. Full screen. Full screen రావట్లే.
ఏకదంతుడవు గణపయ్యా, అయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా. పార్వతి పుత్ర గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, పార్వతి పుత్ర గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, సుబ్రహ్మణ్య సోదర గణపయ్యా, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావయ్య గణపయ్యా.
అమ్మా, స్వస్తి.
అయిపోయిందా? ఇటు రావో వినాయక, ఆహో స్వామి వినాయక దర్శనమియ్యవ, ఆహో స్వామి వినాయక దర్శనమియ్యవ, ఆహో వినాయక ఇటు రావో వినాయక, ఆహో వినాయక ఇటు రావో వినాయక. మూషిక వాహన ముని జన వందిత, మూషిక వాహన ముని జన వందిత, ముందుగా నిన్ను కొలిచె ముక్తినీయవ, ముందుగా నిన్ను కొలిచె ముక్తినీయవ, ఆహో వినాయక ఇటు రావో వినాయక. ఆహో స్వామి వినాయక దర్శనమియ్యవ, ఆహో స్వామి వినాయక దర్శనమియ్యవ, ఆహో వినాయక ఇటు రావో వినాయక. నాగభూషణ సరసుర వందిత, నాగభూషణ సరసుర వందిత, ముందుగా నిన్ను వెడె ముక్తినీయవ, ముందుగా నిన్ను వెడె ముక్తినీయవ, ఆహో వినాయక ఇటు రావో వినాయక, ఆహో వినాయక ఇటు రావో వినాయక.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. బాగా నమస్కారం చేసుకోండి. అయితే మనం తెచ్చి మట్టిలోనే కలిపేవాడు. మానవ జీవితం కూడా అంతే. మానవ జీవితం కూడా తల్లి గర్భంలో నుంచి వచ్చాము, పోయేటప్పుడు పోతాం, మట్టిలోకే పోతాం. భగవంతుడు కూడా అంతే. 9 రోజులు చేసుకున్నా హైదరాబాద్లో 65 అడుగులు పెట్టిన విగ్రహం అయినా సరే అది మట్టిలోకి పోయేది. దాంతో పాటు మరి ఇప్పటివరకు ఎప్పుడు చేసుకున్నా లేదు, నాకే నూనె పెట్టాం, ప్రసాదాలు పెట్టాం, నివేదన చేస్తున్నాం. ఒక 100 మందికి రోజు నైవేద్యాలు, అంటే భోజనాలు పెడుతున్నాం, అన్నదానం చేస్తున్నాం. వీటితో పాటు దేవునికి ఏం చేస్తున్నాం? 108 లడ్డూలు ఆవు నెయ్యితోటి హోమంలో వేస్తాం, స్వామివారికి అర్పితం. అట్లాగే
వదిన మొత్తం ఈరోజు పూర్తిగా.
BVS.